ఒకరోజు దుర్వాస మహర్షి ఒక దివ్యమైన మాలని ఇంద్రుడికి ఇస్తాడు. దానిని ఇంద్రుడు తన ఐరావతం తలపైన వేస్తే అది ఆ మాలని కింద వేసి పాడు చేస్తుంది. దానికి ఆగ్రహించిన దుర్వాస మహర్షి మీ దేవతలు ఐశ్వర్యహీనులై మీ శక్తులన్నీ కోల్పోతారని శపిస్తాడు. తర్వాత దేవతలు ఎన్నిసార్లు యుద్ధం చేసినా రాక్షసుల చేతిలో ఓడిపోతుంటారు. అప్పుడు ఇంద్రుడు తన తప్పు తెలుసుకొని దేవతలందరూ చతుర్ముఖ బ్రహ్మని కలిసి పరిష్కారం అడుగుతారు. అప్పుడు బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువు ధర్మరక్షకుడు, ఆయన దగ్గరికి వెళ్ళమని చెప్తాడు. విష్ణువు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంద్రుడు తన తప్పు ఒప్పుకొని తన అహంకారం వల్లే ఇదంతా జరిగిందని స్వామిని రక్షించమంటాడు. అప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు అందరూ వెళ్ళి పాల సముద్రాన్ని చిలకండి, అందులోనే మీరు కోల్పోయిన ఐశ్వర్యం లక్ష్మి ఉంది, అందులో నుంచి అమృతం ఉత్పన్నం అవుతుంది, అది సేవిస్తే మీకు అమరత్వం కూడా లభిస్తుంది అని సలహా ఇస్తాడు. కానీ పాల సముద్రాన్ని చిలకడం అంటే చిన్న విషయం కాదు, దానికి మందార పర్వతం అవసరం. అలాగే మీకు అసురుల అవసరం కూడా ఉంటుంది. మీరు వెళ్ళి అసురులతో వచ్చిన అమృతాన్ని పంచుకుంటామని చెప్పి ఒప్పించమంటాడు. కాబట్టి అందరూ కలిసి పాల సముద్రాన్ని చిలకండి అని ఉపాయం చెప్తాడు. దేవతలు అసురుల దగ్గరికి వెళ్ళి అమృతం గురించి చెప్తారు. కానీ రాక్షసులైన అసురులు మొత్తం అమృతాన్ని దేవతలకి ఇవ్వకుండా మొత్తం వాళ్ళే తీసుకోవాలని అనుకుంటారు. ఇప్పుడు దేవతలు అసురులు అందరూ కలిసి మందార పర్వతం దగ్గరికి వెళ్తారు. అందరూ ఆ పర్వతం కింద గుంతలాగా తవ్వుతూ పర్వతాన్ని లేపడానికి ట్రై చేస్తుంటారు. కానీ అది వాలిపోతూ ఉంటుంది. దానిని వీళ్ళందరూ కలిసినా మోయలేకపోతారు. అప్పుడు మళ్ళీ విష్ణువుని స్మరిస్తారు. శ్రీ మహావిష్ణువు ఆకాశం నుండి గరుత్మంతుడిపై వచ్చి ఆ మందార పర్వతాన్ని ఒక చేతితోనే ఎత్తి పాల సముద్రం ఒడ్డుకి తెస్తాడు. ఆ మందార పర్వతాన్ని చిలకడానికి నాగరాజు అయిన వాసుకి పాముని సహాయం తీసుకోండి అని విష్ణువు చెప్తే దేవతలు అసురులు నాగలోకానికి వెళ్ళి క్షీరసాగరాన్ని మథనం చేయడానికి మీ సహాయం కావాలని అడగగా శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ మేరకు దీనిని దైవకార్యంగా భావించి వాసుకి ఒప్పుకుంటాడు. ఇప్పుడు ఆ వాసుకి పాముని మందార పర్వతానికి చుట్టారు. తలవైపు దేవతలు పట్టుకొని ఉన్నారు, తోకవైపు అసురులు పట్టుకొని ఉన్నారు. అసురులకి ఈగో హట్ అయ్యి మేమెందుకు తోక పట్టుకోవాలి, మేము దేవతల కంటే బలవంతులం, మేము తల పట్టుకుంటాం, దేవతలని తోక పట్టుకోమంటారు. ఇప్పుడు దేవతలు తోక పట్టుకుంటే అసురులు తల పట్టుకున్నారు. ఇప్పుడు అన్నీ సమకూరాయి. ఇంకా అసలు పని మొదలు పెడదామని ఆ మందార పర్వతాన్ని పాల సముద్రంలోకి పెట్టి చిలకడం మొదలెడతారు. కానీ పర్వతం కింద ఒక స్ట్రాంగ్ బేస్ లేనందువల్ల పాల సముద్రం లోపలికి మునిగిపోతుంది. ఇప్పుడు అంత పెద్ద పర్వతాన్ని సముద్రం లోపలి నుండి పైకి తేవడానికి ఆ శ్రీ మహావిష్ణువు కూర్మ అవతారాన్ని ధరిస్తాడు. ఈ అవతారమే ఎందుకు ధరించాడంటే అంత పర్వతం మళ్ళీ మునిగిపోకుండా స్టడీగా బ్యాలెన్స్డ్గా ఉండాలి.
తాబేలు డిప్ప అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే ఆ డిప్ప పైన ఈ మందార పర్వతాన్ని మోసి తిప్పిన శరీరానికి ఏ హాని అవ్వదు. అందుకే విష్ణువు లక్ష యోజనాలు వెడల్పు ఉండే తాబేలులా మారి ఒడ్డు నుండి పాలసముద్రం లోపలికి వెళ్ళి మునిగిన ఆ మందార పర్వతాన్ని మళ్ళీ సముద్రం పైకి తెచ్చాడు. అలాగే ఆ పర్వతాన్ని తన మీద ఉంచుకొని మళ్ళీ మదనం మొదలు పెట్టమంటాడు. దేవతలు అసురులు అమ్మా ఇంకేం ప్రాబ్లం లేదు, స్వామి ఆ పర్వతాన్ని స్టడీగా ఉంచుతాడు, ఇంకా స్టార్ట్ చేద్దామని వాసుకి పాముని మళ్ళీ చుట్టి ఆనందంతో పాల సముద్రాన్ని ఫాస్ట్గా చిలుకుతూ ఉంటారు. ఆ పాముని అటు నుండి ఇటు, ఇటు నుండి అటు లాగడం వల్ల ఆ రాపిడికి పాము నోటి నుండి విషవాయువులు వస్తుంటాయి. తల భాగంలో అసురులు ఉండడం వల్ల వాయువుని భరించాల్సి వచ్చింది. అందుకే అహంకారం ఉండకూడదు అనేది. సరే, ఎలాగోలా కష్టపడి పాల సముద్రాన్ని చిలుకుతూ ఇంకా అమృతం వచ్చేస్తుంది అనుకుంటున్న టైంలో అమృతం బదులు హాలాహలం బయటకు వస్తుంది. ఇది ఒక మహాప్రళయాన్ని సృష్టించగల భయంకరమైన విషము. నిప్పులు కక్కుతూ ఉంటుంది. ఈ హాలాహలం మొత్తం సమస్త జీవులని ముల్లోకాలను కూడా నాశనం చేయగలదు. దానిని చూసిన దేవతలు అసురులు వణికిపోయారు. కానీ కూర్మావతారంలో ఉన్న విష్ణువు ఆ పర్వతం కింద సముద్రంలోనే ఉన్నాడు, పైకి రాలేదు. ఆయన అక్కడి నుండి కదిలితే మందార పర్వతం మళ్ళీ మునిగిపోతుంది. ఆ హాలాహలం స్వామి ఉన్న ఆ సముద్రం నుండి పైకి వస్తుంది. ఆ వేడి సెగ అంతా ఆయన తట్టుకొని స్వామి అక్కడే ఉండిపోయాడు. కానీ హాలాహలం ఒక్కసారిగా పాల సముద్రం నుంచి పైకి లేచి ఒక ప్రళయంలా వెంట తరుముతుంది. దేవతలు రాక్షసులు అందరూ ఇంకా శివుడు ఒక్కడే దిక్కు అని అక్కడి నుండి పరిగెడుతూ హరహర మహాదేవ శంభో శంకర అని అరుస్తూ శివుడి నివాసమైన కైలాసానికి పరిగెత్తారు. వెళ్ళి పరమేశ్వరుడితో జరిగిన కథంతా చెప్పి, పాల సముద్రాన్ని చిలికాము స్వామి, హాలాహలం విషం పుట్టి లోకాలని నాశనం చేస్తుంది. మూడు లోకములకు మూడు కాలములకు నువ్వే అధిపతివి, భూత భవిష్యత్ వర్తమాన కాలముల రూపంలో ఉంటావు, నువ్వే సృష్టికర్తవి, ఈశ్వరా నువ్వే రక్షించాలి అన్నారు. సమస్త ప్రాణికి తండ్రి అయిన ఈశ్వరుడు ఎవరికీ అక్కర్లేని ఆ హాలాహలాన్ని తను స్వీకరించాడు. కానీ ఆ హాలాహలాన్ని మింగలేదు. ఎందుకంటే శివుడి లోపల అధోలోకాలు ఉంటాయి, పైన మూర్ధలోకాలు ఉంటాయి. సో ఆ విషాన్ని మింగితే లోపల ఆ సమస్త లోకాలు అంతమైపోతాయి. పోనీ బయటికి వదిలిన మూర్ధలోకాలు అంతమవుతాయి. అందుకని శివుడు హాలాహలంని తన కంఠంలోనే ఉంచుకుంటాడు. ఆ హాలాహలం విషం వల్ల శివుడి కంఠం బ్లూ కలర్, నీలం రంగులో మారుతుంది. అందుకే శివుడికి నీలకంఠ అని పేరు వచ్చింది. అక్కడ ఉన్న దేవతలు అసురులు అందరూ అమృతం తాగడం కోసం ఎదురు చూస్తుంటే పరమేశ్వరుడు మాత్రం ప్రపంచాన్ని రక్షించడానికి విషాన్ని స్వీకరించాడు. తర్వాత దేవతలు అసురులు నీలకంఠుడికి నమస్కరించి మళ్ళీ వెళ్ళి ఆ మందార పర్వతాన్ని వాసుకిని చుట్టి క్షీరసాగర మథనం మొదలుపెట్టారు. ఈసారి రెట్టింపు ఉత్సాహంతో తిప్పేస్తున్నారు. ఇప్పుడు కొన్ని దివ్యమైన వస్తువులు పాలసముద్రం నుండి వచ్చాయి. అవే వరాలు ఇచ్చే కామధేనువు, ఏడు తలల ఉచ్చైశ్రవము, కోర్కెలు తీర్చే కల్పవృక్షం, తర్వాత అప్సరసులు, చంద్రుడు, కౌస్తుభమణి. దీనిని విష్ణువు ధరించాడు.
ఇంకా క్షీరసాగరం నుండి కమలంపై కూర్చొని లక్ష్మీదేవి వచ్చింది. లక్ష్మీదేవి విష్ణువునే వరించింది. ఇది ధర్మం ఎక్కడ ఉంటే ఐశ్వర్యం అక్కడ ఉంటుంది అనడానికి చిహ్నం. ఇంకా లాస్ట్లో చాలా కష్టపడ్డ తర్వాత వీళ్ళందరూ ఎదురు చూస్తున్న అమృతం పాల సముద్రం లోతుల్లో నుండి బయటికి వచ్చింది. ధన్వంతరి అమృతం పట్టుకొని వచ్చాడు. అది చూసిన అసురులు అమృతాన్ని బలవంతంగా లాగేసుకున్నారు. దేవతలు ఇంక ఏం చేయలేని పరిస్థితిలో ఉండిపోయారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మళ్ళీ ఇంకో అవతారం ధరించాడు, మోహిని అవతారం. అసురులు మోహినిని చూసి ఆమె మాయలో పడిపోయారు. ఆ అమృతాన్ని వాళ్ళంతట వాళ్ళే మోహినికి ఇచ్చేశారు. తననే వాళ్ళ చేతిలో అమృతాన్ని పోయమన్నారు. మోహిని అవతారంలో ఉన్న విష్ణువు వాళ్ళందరినీ మాయ చేసి దేవతలను అసురులను లైన్లో ఉండమన్నాడు. అలా అమృతం ఓన్లీ దేవతలకు మాత్రమే పంచాడు. అసురులు మోహినిని చూస్తూ అమృతం పోస్తున్నా లేదా అనే విషయం కూడా మర్చిపోయారు. కానీ అసురుల్లో ఉన్న ఒక స్వర్భాను అనే రాక్షసుడు ఇదంతా చూశాడు. అమృతం కేవలం దేవతలకి మాత్రమే ఇస్తుంది అని గ్రహించి తను దేవుడి వేషంలో సూర్యచంద్రుల మధ్యలో కూర్చుంటాడు. అలా అమృతం చేతిలో పడగానే తాగేస్తాడు. సూర్యచంద్రులు ఇది గమనించి విష్ణువుకి చెప్తారు. అప్పుడు విష్ణువు వెంటనే సుదర్శన చక్రంతో ఈ అసురుడి తల నరికేస్తాడు. కానీ అప్పటికే అమృతం తన కంఠం వరకు వెళ్ళుంటుంది. సో మరణం ఉండదు. ఆ తెగిన తల రాహువు, మొండం కేతువు అవుతాయి. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ రాహువు కేతువులు సూర్యచంద్రులని మింగేయాలని ప్రయత్నిస్తూ ఉంటాయి. అందుకే సూర్యగ్రహణం అండ్ చంద్రగ్రహణం ఉన్నాయి. అలా శ్రీ మహావిష్ణువు అమృతాన్ని దేవతలకి అందేలా లీల చేసి మళ్ళీ దేవతలకి వాళ్ళు కోల్పోయిన శక్తిని, ఐశ్వర్యాన్ని తిరిగి వచ్చేలా చేశాడు. ఇప్పుడు ఇంద్రుడు మళ్ళీ భోగభాగ్యాలతో స్వర్గానికి అధిపతి అయ్యేలా అనుగ్రహించాడు స్వామి. అలా ఈ క్షీరసాగర మథనాన్ని కూర్మ అవతారం అండ్ మోహిని అవతారంతో ఆ శ్రీ మహావిష్ణువు బ్యాలెన్స్ చేస్తే పరమశివుడు ముల్లోకాలనే అంతం చేసి ఆ హాలాహలాన్ని అప్పటి నుండి ఇప్పటి వరకు ఆయన తన కంఠంలోనే పెట్టుకున్నాడు. ఇంకా ఎప్పటికీ అలాగే పెట్టుకుని ఉంటాడు.